సీనియర్ ఐపీఎస్ అధికారి, సీఐడీ మాజీ చీఫ్ సునీల్ కుమార్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. సునీల్ కుమార్పై వచ్చిన అభియోగాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణ అథారిటీని ఏర్పాటు చేసింది. ఈ అథారిటీలో ఏపీ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి R P Sisodia, vigilance D G Harish Kumar గుప్తాలను సభ్యులుగా నియమించారు. సునీల్ కుమార్ మీద వచ్చిన అభియోగాలపై వీలైనంత త్వరగా విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మరోవైపు A P assembly deputy speaker Raghuramakrishnaraju A C B డీజీకి లేఖ రాశారు. ప్రైవేట్ టెక్నాలజీస్ కాంట్రాక్ట్ నిధుల మళ్లింపుల్లో సునీల్ కుమార్ ప్రమేయం ఉందని రఘురామకృష్ణంరాజు ఆరోపించారు. నకిలీ ఖాతాలకు డెబ్బై ఐదు లక్షలు మళ్లించారని రఘురామకృష్ణంరాజు ఆరోపిస్తూ ఏసీబీ డీజీకి లేఖ రాశారు. మిగతా డబ్బు ఇవ్వాలని సునీల్ కుమార్ బెదిరించినట్లు రఘురామ ఆరోపించారు. అగ్రిగోల్డ్ కేసులో సునీల్ కుమార్ బెదిరింపులకు పాల్పడ్డారని రఘురామ లేఖలో పేర్కొన్నారు. అలాగే తులసీబాబుతో కలిసి సునీల్ కుమార్ నిధులు దుర్వినియోగం చేశారంటూ ఆరోపించారు. ఈ వ్యవహారంపై విచారణ చేసి సునీల్ కుమార్ మీద చర్యలు తీసుకోవాలని రఘురామకృష్ణంరాజు ఏసీబీ డీజీకి రాసిన లేఖలో కోరారు. మరోవైపు సునీల్ కుమార్ మీద రఘురామకృష్ణంరాజు ఢిల్లీ స్థాయిలో కూడా ఫిర్యాదులు చేశారు. కస్టోడియల్ టార్చర్ కేసులో సునీల్ కుమార్ మీద రఘురామకృష్ణంరాజు ఆరోపణలు చేశారు. పలు అంశాల్లోనూ సునీల్ కుమార్ మీద ఆరోపణలు, అభియోగాలు చేశారు. ఈ నేపథ్యంలో సునీల్ కుమార్ మీద వచ్చిన అభియోగాలపై విచారణ జరిపి వాస్తవాలు వెలుగు తీసేందుకు ఏపీ ప్రభుత్వం అథారిటీని ఏర్పాటు చేసింది. ఈ అథారిటీలో ఆర్పీ సిసోడియా, హరీష్ కుమార్ గుప్తాలను నియమించింది. వీరు విచారణ చేసి నివేదిక సమర్పించిన తర్వాత ప్రభుత్వం రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఐపీఎస్ అధికారి మీద విచారణ అథారిటీని ఏర్పాటు చేయడం మాత్రం ప్రాధాన్యం సంతరించుకుంది.